రాజ్యసభ సభ్యులను ఎంపిక చేసే బాధ్యత ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేకి అప్పగించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణకు ఇచ్చిన విభజన హామీలను కేంద్రం నెరవేర్చలేదని ఆరోపించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలపై తాము చర్చించామన్నారు రేవంత్. తెలంగాణ హక్కులను కేంద్రం నిర్లక్ష్యం చేసింది అన్నారు. ప్రధాని మోదీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు, రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు అని విమర్శించారు రేవంత్. ప్రధాని మోదీ 100 లక్షల కోట్ల అప్పు చేశారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అంటే తెలంగాణలోని సీట్లన్నీ కాంగ్రెస్ గెలవాలి అన్నారు రేవంత్. బీఆర్ఎస్ ను తెలంగాణ ప్రజలు బొందపెట్టారు. బీఆర్ఎస్ నేతలు బీజేపీని కాకుండా కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తున్నారు అని విమర్శిస్తున్నారు. బీఆర్ఎస్ కి ఓటేస్తే మూసీలో వేసినట్టే అన్నారు రేవంత్.
బీజేపీ ఎక్కడ ఎప్పుడు ప్రజల్ని కానీ నిరుద్యోగ యువకులను కానీ ఆదుకునే ప్రయత్నం చేయలేదు. ఏ విధంగా అయితే చంద్రశేఖరరావు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచిండో, నరేంద్ర మోడీ గారు కూడా ఈ 10 సంవత్సరాలల్లా 100 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని ప్రపంచంలోనే పూర్తిగా దివాలా తీసిన దేశంగా నరేంద్ర మోడీ గారు నిలబెట్టిండు. ఎన్నికైన ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేస్తామంటే రాజకీయ కుట్రతోని ఈరోజు దాన్ని వాయిదా వేయాలనే ప్రయత్నం చేసిండ్రు. కోదండరామ్ గారి యొక్క గొప్పతనము ఒకరు చెప్పాలనా? తెలంగాణ సమాజము, తెలంగాణ రాష్ట్రంలో కోదండరామ్ గారి యొక్క పాత్రను బీఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారంటేనే వాళ్ళ భావదారిద్ర్యాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఆ పార్టీలో వాళ్ళ దొడ్లో చెప్పులు మోసే వాళ్ళని తీసుకొచ్చి కోదండరామ్ గారితో పోల్చి మా తిరస్కరించారు, మీకు ఎట్లిచ్చిండ్రు అని అడుగుతున్నారు. ఏమైనా అర్థం ఉందా? ఏం మాట్లాడుతుండ్రో వాళ్ళు?